హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయటం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. మనం బిర్యానీ తినేటప్పుడు దానిలో ఏమైనా ఆకులు కానీ లవంగం, యాలక్కాయలు వస్తే తీసి పక్కన పెడుతూ ఉంటాం. కానీ బిర్యానీ ఆకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటంటే, ఒక గ్లాస్ నీటిలో ఒక బిర్యానీ ఆకు వేసి బాగా మరిగించి తీసుకున్నట్లయితే షుగర్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అలాగే షుగరు లేనివారు దానిలో కొంచెం తేనె కూడా కలుపుకొని తాగినట్లయితే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. అవసరమైన వారు ట్రై చేసి చూడండి.